సహకరించడం, రాత్రి ఎంత పెద్ద వర్షం వచ్చినా వస్తారో రారో అనుకున్నాం, దాన్ని లెక్క చేయకుండా కూడా ఆ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ రోజు భూమి పూజ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఎన్నో సంవత్సరాల కళ శ్రీ ఎడవెల్లి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో మంది నాయకులు మారారు, అయినా ఈ గుడికి మోక్షం జరగలేదు. దీన్ని గ్రహించిన మా నాయకుడు ఎన్నో పార్టీలు విమర్శించినాయి, వస్తున్నాడు ఇరవై సంవత్సరాల నుంచి గెలుస్తున్నాడు, ఏం చేసిండు? అయ్యగారు గుడి గురించి ఒక్క నిమిషం, టైం లేదు, తొందరగా.
ఇది కాకతీయుల నాటి పదకొండవ శతాబ్దంలో ముదిగొండ మధిరకు అటాచ్మెంట్ ఎప్పుడు వారు గణపతి గారు, యలమందారెడ్డి గారు సామంతరాజులు ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి చేయడం జరిగింది.
ఆడ పెద్దవాళ్ళు నిలబడి ఉన్నారు, ముందు వాళ్ళ కుర్చీలు ఇవ్వండి, కూర్చోబెట్టండి. యువకులు ఎవరైనా లేచా పెద్దవాళ్ళు కూర్చోండి, కూర్చోనండి. ఆడ ఆ ముందు ముందు వరుసలో కూర్చున్న యూత్ ఎవరైనా ఉంటే లేచా పెద్దవాళ్ళు కూర్చోబెట్టండి.
అప్పటి నుంచి కూడా స్వామి కార్యక్రమంలో భాగంగా మనకి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
మర్యాద మీకు.
చాలా మంది సహకరించి రెండు వేల ఆరు నుంచి మన గ్రామవాసులందరూ కూడా సహకరించి ఎంతో అభివృద్ధి పథంగా చేపిస్తూ స్వామివారి మల్లు భట్టి గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని నాలుగు కోట్ల నాలుగు డెబ్బై ఐదు లక్షల కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. కాబట్టి వారికి ఈ యొక్క సభ ముఖంగా ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలుగాక. శుభం భూయాత్. గుడి గురించే చెప్పాను. స్వామి అక్కడ పాత నరసింహస్వామి గుట్ట ఉన్నది. ఆ గుట్ట చెంచుల కాలంలో ఇబ్బందిగా ఉండేసరికి ఇక్కడికి యలమందారెడ్డి గారి స్వప్నంలో కనబడి పదకొండవ శతాబ్దిలో ఈ యొక్క స్వామి రావడం, యలమందారెడ్డి గారి యొక్క ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం, అప్పటి నుంచి మా తాతల తరాల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి సంతానము, ఆయురారోగ్య అభివృద్ధి, విద్యా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం ధ్వజస్తంభము ఇవన్నీ కూడా ఇప్పుడేసి పదిహేనవ సంవత్సరంలోకి ఈ రోజు అడుగు పెట్టాం. శుభం భూయాత్. జై శుభం.
ఈనాటి మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు పువ్వాల దుర్గాప్రసాద్ గారు, అదే పెద్దలు రాయలంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతుంది. రాయలంకటేశ్వర గారు పెద్దలు ఈ కార్యక్రమానికి నిజంగా వెన్నంటి ఉండి ప్రోత్సహించిన బుల్లెట్ బాబు గారికి, అదేవిధంగా రాయల నాగేశ్వరరావు గారికి, మా గ్రామ యువతకు, మా చైర్మన్ కు, సర్పంచ్కి, రాంబాబుకు, నాగరాజుకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, మహిళలకు మరీ ముఖ్యంగా మహిళా అధ్యక్షులు, మహిళా దీపికలు, సీసీలు అందరికీ, ఏపీఎం గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకే ఒక్క నిమిషం నేను మాట్లాడతా, దయచేసి సార్ ఒక్క నిమిషం. మేము ఎన్నో సంవత్సరాల కళ మా గ్రామం ఈ యొక్క ఈ ఆలయానికి మేడం గారు ఒక్కసారి వచ్చారు, సార్ రావడం ఇదే ప్రథమం. ఎప్పుడైనా మీరు అందరూ అనుకునేది ఏంటంటే గ్రామంలో ఉన్న ఆలయం అనుకుంటారు, కాదు, ఇక్కడ అసలు స్వయంభు యాదగిరి గుట్టకట్టిన ఇక్కడ స్వయంభు. ఇక్కడ నుంచి ఊళ్ళో ఇక్కడ రాలేరు కాబట్టి గుడి కట్టారు, అక్కడ ఉత్సవ విగ్రహాలు వస్తాయి. ఇక్కడికి రోజు నైవేద్యం పెట్టడానికి అయ్యగారు వస్తారు. కానీ అసలు ఇక్కడ ఉంది ఇక్కడే కోనేరు ప్రాకారం. ఇక్కడ ఈ నరసింహస్వామికి క్షేత్రపాలకుడు శివుడు. కాబట్టి ఇలాంటి విశేషాలతో ఇక్కడ ఉండటం నిజంగా సార్ దృష్టికి తీసుకోవాలని ఖచ్చితంగా చేద్దామని చెప్పిండు. కానీ ప్రతిసారి ఏదో ఒక ప్రతిబంధకం గవర్నమెంట్ రాకుండా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా దైవం మన మల్లు భట్టి విక్రమార్క గారు సభను ఉద్దేశించి మాట్లాడుతారు.
Shri Yogananda Lakshmi Narasimhaswamy temple, Edavalli, Mudigonda mandal, Madhira assembly constituency, Khammam district. ఇది కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలందరికీ, కేవలం ఈ మండలమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి మండల ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవంగా ఎవరికి ఏ ఇబ్బందులున్నా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకోవటం అనేది ఆనవాయితీగా కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి కార్యక్రమం. ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాల్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి దేవాలయానికి నిత్య పూజ అక్కడ వచ్చి కళ్యాణం అప్పుడు ఇక్కడికి వచ్చి కళ్యాణం చేసుకునేటువంటి వారు.
బ్యాండ్
నిత్యం ఈ రోడ్డు మీద నుంచి మనం వెళ్తూ చాలా సందర్భాల్లో గుట్ట మీద ఉన్నటువంటి దేవాలయం పరిస్థితి, పురాతన చరిత్ర అంతా తెలుసుకొని గ్రామ ప్రజలందరూ కూడా చెప్పారు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం కోసం మీ సహాయ సహకారాలు అందించాలి. అట్లాగే ప్రతి ఎన్నికల సందర్భంగా కూడా నా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కూడా ఇదే గ్రామం ఎడవల్లి గ్రామం నుంచి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి ఇక్కడ నుంచి మొదలుపెట్టేటువంటి ఆనవాయితీ కూడా ఉంది. వారి ఆశీస్సులతోనే మీ అందరి ప్రేమతో ఈ మధిర శాసనసభ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం కలగటం, ఈరోజు మీరందరూ మనమందరం పూజించేటువంటి ఆరాధ్య దైవమైనటువంటి ఈ యోగానంద నరసింహస్వామి దేవస్థానం వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయల్ని నిధులు శాంక్షన్ చేయించుకోవటానికి కల్పించినటువంటి అవకాశం కూడా మీరు కల్పించిందే. బహుశా ఎవరైనా battivikramarka చేశాడని అనుకుంటే నేను కేవలం నా పాత్రను మాత్రమే పోషించాను. నేను చేయటానికి అవకాశం కల్పించింది మీరందరూ. సో ఈ నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఈ యాభై వేల నిధులు ఈ దేవాలయం రావటానికి మీ అందరి పాత్ర కూడా దీంట్లో ఉందని చెప్పడం కోసం నేను నా ఉద్దేశం చెప్తాను. మీ అందరి కృషి, మీ అందరి ప్రేమ, నన్ను మీరు శాసనసభ్యుడిగా గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేసింది. ఉప ముఖ్యమంత్రిగా చేయటం వల్ల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, నేను, మంత్రిమండలి అంతా కూడా కలిసి ఈరోజు ఈ దేవాలయ అభివృద్ధి కోసం నిధులు కేటాయించాం. ఈ నిధులు సంపూర్ణంగా సద్వినియోగం కావాలని, దేవాలయం మనం అనుకున్న స్థాయిలో త్వరితగతిన ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి కావాలని ఆ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరికీ ఎప్పుడూ మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు యాగం కూడా చేశాం. ఈ కార్యక్రమాన్ని మరి దగ్గరుండి గ్రామ ప్రజలంతా, పెద్దలంతా వాళ్ళ బాధ్యతగా తీసుకొని కొన్ని రోజులుగా ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ఏర్పాటు చేశారు. మండల నాయకులు, జిల్లా నాయకులు కూడా వారి బాధ్యతగా తీసుకొని ఇక్కడ వర్షం వస్తున్నా కానీ వాళ్లే బాధ్యతలో బురదలో వర్షంలో తడుస్తూ కూడా ఏర్పాట్లన్నీ చేశారు. అసలు ఈరోజు వర్షం వస్తుందని బురదమయంగా ఉంటుందని, కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉండదని రాత్రి చెప్తే, మంచి సంకల్పంతో మనం ఏ పని చేసుకుంటూ ముందుకు పోతున్నా ఆ భగవంతుడు తప్పనిసరిగా మనకి ఆ సమయానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తారు. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం తప్పనిసరిగా మంచి సంకల్పం, ప్రజల అవసరం కోసం, ప్రజలందరినీ చల్లగా చూసేటువంటి దేవుడి కోసం కార్యక్రమం చేపట్టాం కాబట్టి ఆ ఈ వర్షం బురద ఆ సమయానికి ఉండదని నేను భావిస్తా ఉన్నాను. మీరు ముందుకు సాగండి అని వారందరికీ చెప్పటం, అట్లాగే ఆ భగవంతుడు కూడా మనకి చల్లని చూపుతో ఈరోజు వర్షం లేకుండా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. అట్లాగే ఈ దేవాలయమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరూ చల్లగా ఉండేటట్టుగా ఉండాలన్నట్టుగా భగవంతుళ్ళు దేవతలందరూ కూడా మనల్ని దీవించి కరుణించి ముందుకు తీసుకొని పోవాలన్నటువంటి ఆలోచనతో ఈనాటి ప్రజాప్రభుత్వం మంచి సంకల్పంతో పాలన అందిస్తా ఉంది. కాబట్టే ఇవాళ ఋతుపవనాలు కూడా మనం ఆశించిన దానికంటే ముందే రాష్ట్రంలో ప్రవేశించి చల్లగా వర్షాలు పడతా ఉన్నాయి, పాడి పంటలు సుభిక్షంగా ఉండేటట్టు ముందుకు పోతా ఉంది. ఈరోజు కేవలం రైతులు వ్యవసాయమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులన్నింటినీ సమగ్రంగా ప్రణాళికాబద్ధంగా కొన్ని పథకాలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. అందులో మహిళలకు ఉచిత బస్సు కానీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, లేకపోతే రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ తెల్ల బియ్యం కానీ, రెండు వందల యూనిట్ లోపల ఉచిత కరెంట్ కానీ, లేకపోతే రాజీవ్ యువ వికాసం పేరు మీద నిరుద్యోగ యువతి యువకులకు అందించేటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కానీ, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద గిరిజన కుటుంబాలందరికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అందించినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద వచ్చినటువంటి భూములకు సంబంధించి ఇందిరా సవర గిరిజల వికాసం అనేటువంటి పథకం కానీ, పన్నెండు వేల ఐదు వందల కోట్లతో మొదలుపెట్టినటువంటి ఆ పథకం కానీ, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈరోజు ఇందిరమ్మ ఇళ్లకన్నిటి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం శాంక్షన్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఇళ్లే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాల్ని ఒక సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తూ ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్లు మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈ పథకాలన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటువంటి కార్యక్రమాలు.
సంపదను సృష్టిస్తా ఉన్నాం. ఆ సంపదను ప్రజలకు పంచే కార్యక్రమంలో భాగంగా అనేక పథకాలు పెట్టి ప్రతి ఒక్కరికి అందే కార్యక్రమాలు చేపడుతున్నాం. రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రెండు లక్షల రూపాయలు లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ వారి అకౌంట్లో వేశాం. రైతు భరోసా పదివేలు ఉంటే పన్నెండు వేలకు పెంచి ఈ సంవత్సరం నుంచి రైతు భరోసాను కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తా ఉన్నాం. అట్లాగే భూమి లేని నిరుపేద ప్రజలందరూ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల కుటుంబానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. పేదలను కూడా దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి ఈ కార్యక్రమం, ఇవన్నీ కూడా చల్లగా మంచి పనులు కాబట్టి ప్రజలందరికీ ఉపయోగపడే కాబట్టి ఈ యోగానంద లక్ష్మీనరసింహ స్వామి వారు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఆశీస్సులు అందించాలని చెప్పి ఈరోజు మీ అందరి సమక్షంలో ఆ భగవంతుడు కోరుకోవటం జరిగింది. ఇంకా ఈ ఇక్కడ ఉన్నటువంటి యజ్ఞం కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులు కానీ, మీ అందరితో కానీ సాయంత్రం వరకు ఈరోజు నేను మధిర శాసనసభ నియోజకవర్గంలో కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ ఇచ్చాను. కానీ అనుకోకుండా ఇక్కడికి వచ్చిన తర్వాతనే వెంటనే నాకు హైదరాబాద్ నుంచి అర్జెంటుగా హైదరాబాద్ రావాల్సిందిగా ఓ సమాచారం వచ్చింది. రావటానికి సమయం సరిపోవట్లేదు కాబట్టి హెలికాప్టర్ కూడా పంపించి ఖమ్మం వెయిట్ చేస్తా ఉన్నారు. అందుకోసం మీరు అన్యదా భావించొద్దని చెప్తూ నేను తొందరగా హైదరాబాద్ అతి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమం అంటే ప్రజల సంక్షేమం కోసం పనికొచ్చే కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారు అర్జెంటుగా రమ్మని చెప్పారా, ఇది కొన్ని సమీక్ష చేసేది ఉందని చెప్పి నేను మీరు అన్యదా భావించొద్దని చెప్పి మీరంతా నాకు మీతో మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అనుమతిస్తే నేను అందరూ అందరితో మాట్లాడాలి, అందరితో కూర్చోవాలనుకున్నాను. కానీ నేను అర్జెంటుగా వెళ్ళవలసిందిగా ఉంది కాబట్టి నేను ఎవరితో మాట్లాడించలేదు. నేను కూడా చాలాసేపు మాట్లాడాలనుకున్నాను మీరు. సో మీరందరూ అనుమతిస్తే మీ అనుమతితో నేను పర్మిషన్ తీసుకొని వెంటనే బయలుదేరుతానని చెప్పి మీ అందరికీ చెప్తూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం.